అందరికీ నమస్తే. ఈరోజు అరంజ ఆదోని అరుణ్ జ్యోతి నగర్లో మ్, షాదత్ మొహరం ఆ, పదో తారీఖుకి అనంగా ఈరోజు అల్విదా చే- చేయడం జరిగింది. ఆ, ఈ ఈ మొహరంలో ప్రతి ఒక్కరు మా వీధి ప్రజలు, ఆ, పల్లెటూర్ల నుంచి వచ్చిన భక్తులు, ఆ, ఆదోని చుట్టుముట్టు ఏరియాలు మొత్తం ప్రతి ఒక్కరు వచ్చి దేవుని ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. అలాగే మన త్రీ టౌన్ డిపార్ట్మెంట్ మన సిఎస్ఆర్ వాళ్ళ ఆధ్వర్యంలో కానీ మన సారోళ్ళు మొత్తము ప్రతి ఒక్కటి వాళ్ళు వాళ్ళు దగ్గరుండి వాళ్ళ డిపార్ట్మెంటు మొహరం సంప్రదాయంలో ప్రతి ఒక్కటి కంట్రోల్ చేస్తూ ఆ, బ్రహ్మాండంగా చేసినారు. అదేవిధంగా ఈరోజు షా స్వామి హసన్ హుసేన్ స్వామి ఈరోజు షాదత్ అయిపోయినాడు. కాబట్టి ఆయన ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి ఉండాలని చెప్పేసి ప్రతి సంవత్సరము మాకు ఇలాగే చేసేటట్ల దేవుడు ఆశీర్వదించాలా, ఉమ్, ఆ ఆశీర్వాదం అందరికీ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పేరు మల్లిక.
అరుణ్ జ్యోతి నగర్లో అవ్వ సమక్షంలో బాగా ప్రశాంతం జరిగింది పీర్ల పండగ. అదేవిధంగా అందరూ బాగా ప్రతి సంవత్సరం బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నాం.